జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికల్లో సందర్భంగా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు మన ఉపాధి హామీ పని నడుస్తుంది. అక్కడ ఒకసారి మనం వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, వాళ్ళ అభిప్రాయాలు ఏంటిది ఒకసారి మనం మాట్లాడి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. ఇప్పుడు మన జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుంది సార్?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్. అంటే బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది. కాంగ్రెసే గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుంది. జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందమ్మా?
బీజేపీ.
అమ్మా?
బీజేపీ.
బీజేపీ. అయితే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది. ఇప్పుడు మన దగ్గర బీజేపీ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
మోదీ చేసిన అభివృద్ధి పనులు. మోదీ చేసిన అభివృద్ధి.
మోడీ చేసిన అభివృద్ధి పనుల గురించి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు మన జహీరాబాద్ నుంచి ఏ పార్టీ గెలవబోతుంది సార్?
టీఆర్ఎస్ గెలవబోతుంది.
అంటే మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది, అయితే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
ఎలా అంటే ఫస్ట్ పనులు చేయించిన, ముందు పనులు చేయించిన కాబట్టి అన్ని ఇది చేయించిన కాబట్టి గెలవబోతుందని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ కూడా 6 గ్యారంటీలు ఇచ్చింది, దీంట్లో కూడా మంచి పథకాలు ఉన్నాయి. అయితే మళ్ళీ మీరు బీఆర్ఎస్ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
ఎలా అంటే అప్పుడు పథకాలు చేయించింది కాబట్టి మీకు బీఆర్ఎస్ గెలుస్తుందని అనుకుంటున్నాం.
నమస్కారం సార్.
నమస్కారం.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుంది సార్?
కారు రావచ్చు. కారు.
అయితే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అయితే కారే వస్తుందని మీరు ఎలా అంటున్నారు?
ఎలా అంటున్నామంటే కొన్ని పనులు ఏం పనులు చేసిండంటే ఆ శిశి రోడ్లు చేసిండు, కొన్ని రోడ్లు చేసిండు, కొన్ని బ్రిడ్జిలు పోపించిండు చంద్రపేట ఇక్కడ. అక్కడ మాసన్పల్లి కోనికి ఇబ్బంది ఉండి అక్కడ బ్రిడ్జిలు పోపించిండు. నిజాంపేటకు ఐబీ రోడ్డుకు ఒక అది దానివల్ల మరాది ఒకటి నేను ఓటు అడగన్నాడు, నీళ్లు తాపిండు, దాన్ని బట్టి గెలవచ్చు అనుకో అంతే ఇక.
ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది అంటారు ఇప్పుడు?
కారు అనుకుంటున్నా.
నమస్కారం సార్.
నమస్కారం.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుంది సార్ మనది?
99% కాంగ్రెసే.
అయితే సెంట్రల్లో బీజేపీ ఉంది, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ చేసింది, అయితే మళ్ళీ ఇదే గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా బాగా పనులు చేసిండు, సురేష్ షెట్కర్ అనేట ఆయన. ఆయన అనేది ఆయన పబ్లిక్లో కూడా కొద్దిగా అందరికి తెలుసు, మంచి చేసిండు చెడు అనేది మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు బీబీ పాటిల్ అంటే ఎవరో తెలియదు, గాలి అనిల్ కుమార్ అంటే ఎవరో తెలియదు.
అయితే బీబీ పాటిల్ గారు
బీబీ పాటిల్ అంటే ఒకటి చెప్తా సార్, ఆయన ఏమిటి పైసలు చల్లుతుండు అంతే. ఆడ కానీ ఇంకోటి పనులు కూడా చేసిండు. ఆయన ఓట్లు వేసేటప్పుడే కనిపిస్తాడు బీబీ పాటిల్.
అంటే బీబీ పాటిల్ గారు గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ లో ఎంపీగా చేశారు కదా, అయితే ఇప్పుడు మళ్ళీ బీజేపీ నుంచి నిల్చున్నారు కాబట్టి అదే తెలియదని మీరు ఎలా అంటున్నారు?
చేసిండు.
10 ఏళ్ళు చేశారు కదా.
ఆయన ఎవరో కూడా తెలియరు కదా సార్, ఎట్లా చెప్తాం? కాంగ్రెసే వస్తుంది ఎట్లా.
కాంగ్రెస్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుంది సార్?
ఇక్కడ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గాలి అనిల్ కుమార్ గారు జూన్ 4వ తేదీ రిజల్ట్ ఉన్నారు, మీరే చూస్తారు సార్. 100% భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా రాదు. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కలిబొలి మాటలు అని చెప్పి ప్రజలను మోసం చేసే రీతిగా మాట్లాడడం జరిగింది. 2023 ఎన్నికల్లో అబద్ధపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేయడం జరిగింది. 6 గ్యారెంటీల పేరు మీద రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను రాగానే సంతకం పెట్టి ఏకకాలంలో మాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. తొందరగా మీరు వెళ్ళి 2 లక్షల రూపాయలు తీసుకొని రండి, డిసెంబర్ 9వ తారీఖు నాడు ఫస్ట్ తొలి సంతకం నేను దాని మీదనే పెడతా అని చెప్పి రైతులు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజాపాలనలో 6 గ్యారెంటీల్లో గ్యాస్ సిలిండర్లు అని చెప్పి ఒక్కరి కూడా ఒక్క రూపాయలు కూడా పడడం లేదు. మేము ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరి కూడా సబ్సిడీ రూపంలో ఇప్పటి వరకు కూడా మా గ్రామంలో పడ్డట్టు ఎక్కడా లేదు.
జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి సార్. ఇప్పుడు మన దగ్గర ఏ పార్టీ గెలవబోతుంది సార్?
BJP sir.
BJP.
Modi ప్రభుత్వం.
సార్?
మోదీ ప్రభుత్వం, బీజేపీ.
ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయితే బీఆర్ఎస్ అండ్ బీజేపీ కాంగ్రెస్ ఉంది కాబట్టి బీజేపీ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
మోదీ చేసే పరిపాలన బాగుంది కాబట్టి.
అంటే మన తెలంగాణలో ఆయన చేసింది ఏమన్నా ఉన్నాయా పెద్ద పనులు?
చాలా ఉన్నాయి.
అంటే కొన్ని చెప్పండి సార్.
కొన్ని అంటే ఈ ఉపాధి పని పెట్టింది ఆ మోదీ ప్రభుత్వమే. మనకు ఫ్రీ రేషను, పింఛను. ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నా కేసీఆర్ ఒక్క ఎకరకు 5,000 చొప్పున వేసిండు. మోదీ ప్రభుత్వం ఎంత ఉన్నా ఎకరకు 2,000, 5 ఎకరాల లోపే. ప్లస్ అయోధ్య రామ మందిరం ఇన్ని రోజుల నుంచి నిర్మాణం కాని మందిరం ఆయన హయాంలో అయింది. ఇట్లా చెప్పడానికి చాలా ఉన్నాయి. మేము సపోర్ట్ చేసేది మోదీకే, గెలిపించేది మోదీకి పక్కా.
అంటే ఇప్పుడు ఇంకొకటి మన జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల బీబీ పాటిల్ గారు బీజేపీ నుంచి నిల్చున్నారు. ఆయన బీఆర్ఎస్ లో 10 ఏళ్ళు చేసిన తర్వాత బీజేపీకి వచ్చారు. అయితే అతను గెలుస్తారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అనేది చాలా మంది చెప్తున్నారు. అయితే ఇక్కడ రూలింగ్ ఉంది కాబట్టి అయితే ఇలా టాక్ ఉంది. అది మీరు మీ అభిప్రాయం సార్?
బీబీ పాటిల్ ఇంతకుముందు 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉండే, ఆయనను చూసి కాకుండా మోదీ అభిమానం మీద పక్క బీజేపీ గెలుస్తుంది సార్, ఇది పక్క.
ఓకే సార్, నమస్కారం సార్.
నమస్తే.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుంది సార్?
టిఆర్ఎస్ ప్రభుత్వం గెలవాలనుకుంటున్నాం.
బీఆర్ఎస్ ప్రభుత్వం.
టిఆర్ఎస్.
ఓకే. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్లో బీజేపీ ఉంది. అయితే మళ్ళీ మీరు బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అని మీరు ఎలా అంటున్నారు?
కొన్ని పనులు కేసీఆర్ మంచి చేసిండు కాబట్టి మేము బీఆర్ఎస్ గెలవాలని అనుకుంటున్నాం.
బీఆర్ఎస్ అంటే కొన్ని అంటే ఏం చేశారు?
ఇప్పుడు పింఛన్లు కానీ, నీళ్ళ సౌకర్యాలు కానీ, కరెంటు కానీ, ఈ కొన్ని కొన్ని పనులన్నీ మంచిగా చేసిండు ఆయన.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పనులు ఏం అవ్వట్లేదా?
ఈ కాంగ్రెస్ వచ్చినాక కరెంటు తీసేసిండు, పింఛన్ సరిగా లేదు, పింఛన్లు ఒక నెల ముంచేసిండు. ఇప్పుడు నీళ్ళ సౌకర్యం లేదు, ఏం లేదు, ఏది లేదు.
లేదు సార్. అయితే 6 గ్యారెంటీలు పెట్టారు, అంత దీనికంటే ఎక్కువ స్కీమ్స్ కూడా కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు కదా. అయితే మరి మీరు చెయ్యరని మీరు ఎలా అనుకున్నారు?
6 గ్యారెంటీలు పెట్టిండు, 6 గ్యారెంటీలు ఒక గ్యారెంటీ కూడా సక్కలేదు. ఆ బస్సు పెట్టిండు, బస్సులో ఆడేళ్ళు జుట్లు పెట్టి గుద్దుకుంటున్నారు. అలా మొగలకు అసలు సీట్లే లేవు. ఇక అదేం ప్రభుత్వం సార్? అది ఇచ్చిన దానికే బస్సు వేసిన దానికి 5 గ్యారెంటీలు ఒక్కో గ్యారెంటీ కూడా లేదు. అది బస్సు ఒకటి పెట్టిండు, అది జుట్లు పట్టుకొని గుద్దుకుంటున్నారు.
ఆ బస్సులు ఫ్రీ పెట్టి నుంచి ఆటోలలో గుద్దుకొని చచ్చిపోతున్నారు. ఆటోలలో.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుందమ్మా?
మా కారు గుర్తు గెలవబోతుంది సారు.
అయితే తెలంగాణలో గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, అయితే కారు గుర్తే గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
మాకు నమ్మకం ఉన్న సారు.
అంటే ఎలా నమ్మకము?
మేము 20 ఏళ్ళ నుంచి అయినా చేసినాం కాబట్టి మాకు పని మంచిగా చేస్తాడు, అన్ని చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది. కరెంటు బిరంటి అన్ని పేరున్నాయని మాకు గెలుస్తారని నమ్మకం ఉన్నది సారు. ఈ కాంగ్రెస్ జోడేమో మాకు నమ్మకం లేదు.
అయితే మరి అన్ని మంచిగా చేసిర్రు, అన్ని ఇచ్చిండ్రు, నమ్మకం ఉంది అంటున్నారు, కానీ కాబట్టి మరి ఎందుకు ఓడిపోవడం జరిగింది?
ఇక ఓడిపోయినట్టు ఇక 4 ఓట్ల మీద ఓడిపోయింది సార్. ఏం చేస్తాం ఇక? ఇక మాయ మాటలు చెప్పారు, ఓటేసారు.
ఎవరు మాయ మాటలు చెప్పారు?
ఇక అయినా కాంగ్రెస్ అయినా అట్లా ఓడిపోయింది మా పార్టీ. లేకపోతే గెలిస్తే ఇప్పటికల్లా మాకు ఇండ్లు విట ఇస్తాను సారు, ఇండ్లు విట కట్టిస్తాను, డబుల్ బెడ్రూమ్ ఆయన గెలిచింది ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు, మాకు నమ్మకం ఉన్నది. మా పార్టీ గెలిచానంటే ఇప్పుడు మాకు ఇండ్లు విట్టిస్తాను సార్.
ఏ పార్టీ గెలిస్తే?
ఇప్పుడు మాది కారు గుర్తు.
కారు గుర్తు. జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుంది సార్?
టిఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది సార్.
అంటే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది ఫామ్ లో, సెంట్రల్లో నరేంద్ర మోడీ బీజేపీ ఉంది. అది మీరు ఇక్కడ మళ్ళీ టిఆర్ఎస్ అని ఎలా గెలుస్తుంది అని అనుకుంటున్నారు?
TRS party ఒక అభివృద్ధిగా ఏవి కూడా ఇస్తాను అవి ఇయ్యలేడు పబ్లిక్. కానీ ఏం అడగకన్నా ముందుగా పబ్లిక్ అందరికీ అడగని కొన్ని కొన్ని అమలు చేసి కొందరికి దళిత బంధు, రైతు బంధు, రైతు బీమా అన్ని అమలు చేసిండు. కాబట్టి ఈడ ఈ కిష్టాపూర్ ఈ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే సార్ వల్ల కొన్ని కొన్ని దళిత బంధు వల్ల అమలు ఈసారి గెలిస్తే అమలు అవుతుండే, అవన్నీ పక్కగా జరిగేటివి. కానీ ఈసారి జనాలకు 2 లక్షల మాఫీ రుణమాఫీ చేస్తామన్న ఆశలు పడి పబ్లిక్ అందరూ మోసపోయి కాంగ్రెస్ కు ఓటేసి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది.
అంటే ఇప్పుడు మన జహీరాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అంటారు.
ఏది ఏమైనా సరే ఈ పబ్లిక్ ఒకటికి రెండు సార్లు ఇప్పుడు 4-5 నెలల దినాలు అవుతున్నాయి కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఏది కూడా అభివృద్ధిలోకి రాలేదు. ఒకటి బస్సు సౌకర్యం తప్ప ఏది కూడా అమలు కాలేదు. ఇంకోటి 2000 3000 నుంచి 4000 వరకు పింఛన్ ఇస్తామని అవి కూడా అమలు కాలేవు, రుణమాఫీ కాలేదు, ఏది కాలేదు. ఈ ఊర్లో జెడ్పీటీసీ నరసింహారెడ్డి సార్ పటేల్ అనుకున్న దానికంటే ఎక్కువ జరిగేది. కానీ ఓడిపోవడం వల్ల అది కూడా మనిషికి ఆశలు పెట్టడం వల్ల జరిగింది. మళ్ళీ రిపీట్ కాదు. ఖచ్చితంగా గాలి అనిల్ కుమార్ అన్ననే ఎంపీగా గెలుస్తాడని కోరుకుంటున్నాం.
Thank you sir. Zaheerabad member of parliament ఎన్నికలు వచ్చినాయి మరియు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉపాధి హామీ పని నడుస్తుంది. ఒకసారి మనం ఈ ప్రజలకు అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మన జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది సార్?
టీఆర్ఎస్ గెలుస్తుందేమో అనుకుంటున్నాం సార్.
టీఆర్ఎస్ గెలుస్తుంది.
టీఆర్ఎస్.
ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అండ్ బీజేపీ కూడా ఉంది. టీఆర్ఎస్ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
టీఆర్ఎస్ ఎలా అంటున్నామంటే కాంగ్రెస్ హామీలు ఇచ్చారు కానీ ఒకటి బస్సు ఒకటే అమలైంది, ఇంకా ఏది కూడా కాలేదు. కాబట్టి పబ్లిక్ ఒకటి అది అర్థమైంది. కేసీఆర్ అంటే ఇప్పుడు ఎన్నో చెప్పని పనులే చేసిండు, చెప్పని పనులు చేసిండు. రైతు బంధు, దళిత బంధు ఇవన్నీ కేసీఆర్ చేసినాయి. వీడు హామీలు ఇచ్చిండు కాబట్టి ఏదో మారుతాడేమని ఇది చేసిర్రు. ఏమి హామీలు అమలు కాలేదు కాబట్టి మరో టీఆర్ఎస్ రావాలి అనుకుంటున్నాం మేము.
అంటే అన్ని హామీలు అన్ని పనులు కేసీఆర్ అడగక ముందే చేసిండని అంటున్నారు. మరి ఎందుకు ఓడిపోవడం జరిగింది?
ఇవి ఇచ్చిన హామీలు ఇక్కడికి వెళ్ళి ఈయన కూడా ఇప్పుడు 10 ఏళ్ళు ఈయన గెలిపించినాము. ఇప్పుడు ఈయనకు హామీలు ఇచ్చిండు, ఈయన కూడా నెరవేరుస్తారేమో చూద్దాం ఈయన. కానీ ఒకసారి చూసినాం సార్, చూసినాం.
కొన్ని ఊళ్ళో దళిత బంధు ఏక పోతుండు కూడా.
దళిత బంధు ఇక కొన్ని ఇచ్చి కొన్ని జాగాలు ఇచ్చిండు సార్. ఇప్పుడు గెలిస్తే మొత్తం అమలు అవుతుండే, గెలిపించకపోతే మన మాకే అనిపిస్తుంది సార్. గెలిపిస్తుంటే మొత్తం అమలు అవుతుండే 5 ఏళ్ళల్లా. మునుపెట్టుండి అయితే దళిత బంధు ఇస్తాను అనలేదు కానీ ఇచ్చిండు. ఈ పశాన వాటికలు, ఈ మున్సిపాలిటీలు ఇవన్నీ అయినా చేసినాయి సార్. ఇవన్నీ ఏం చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లో ఏం చేసినా కానీ ఇప్పుడైతే ఏం చేయలేరు. ఇప్పుడు చేస్తారేం పని కూడా ఇప్పుడు కూడా ఏం చేయలేదు, ఒకటి అమలు అయింది బస్సుది. కాబట్టి మన టీఆర్ఎస్ రావాలనుకుంటున్నాం.
ప్రజలు నమ్మ స్థితిలో లేరు. తొలి సంతకం ఫస్ట్ డిసెంబర్ 9 అని అన్నాడు. 100 రోజులలో నేను చేసి చూపిస్తానన్నాడు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ 170 రోజులు గడిచిపోతా ఉన్నా ఇప్పటికి కూడా దాని మీద ఊసా లేదు. ఈ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. అదే పెట్టేది ఉంటే మొన్న బడ్జెట్ సెషన్లోనే దాన్ని పెట్టేది ఉండే, బడ్జెట్ సెషన్లో పెట్టింది లేనిది ఇప్పుడు ఎక్కడికైనా సాధ్యమవుతుందని నా యొక్క అభిప్రాయం సార్.
ఓకే. అయితే ఇంకొకటి, మన జహీరాబాద్ పార్లమెంట్లో బీబీ పాటిల్ గారు 10 ఏళ్ళు బీఆర్ఎస్ లో చేసి బీజేపీకి వచ్చారు. మరి ఆయన గెలవరు, బీఆర్ఎస్ గెలుస్తుంది అని మీరు ఎలా అంటున్నారు?
సార్, ఆయన బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాలు ఉన్నది వాస్తవమే అధికారంలో. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటిది కూడా ఆయన పాలనలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఆయన పేరుతోని తప్ప కానీ అభివృద్ధి మాత్రం ఎలాంటి సాధ్యమైంది లేదు. ఎక్కడ కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదు. అందుకే ఆయనకి వేయదలుచుకోలేదు సార్.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ జహీరాబాద్ లో బీఆర్ఎస్ గెలుస్తుందని అంటారు.
ఖచ్చితంగా 20-25 వేల మెజార్టీతోని గాలి అనిల్ కుమార్ గారు, మీరు చూడండి, నేను అన్నదడం కాదు, జూన్ 4వ తేదీ నాడు కౌంటింగ్లో ఇది ఖచ్చితంగా 20-25 వేల మెజార్టీతోని ఖచ్చితంగా గాలి అనిల్ కుమార్ గారు జెండా ఎగరవేస్తాడు. జై కేసీఆర్, జై తెలంగాణ.
జహీరాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుందమ్మా?
బీజేపీ.
అమ్మా?
బీజేపీ.
బీజేపీ. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అయితే బీజేపీ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
అంటే తెలంగాణకి బదులు కాంగ్రెస్ బెటర్ అని మేము అనుకున్నాం, కానీ అది కాదు. బీజేపీ వస్తే నరేంద్ర మోడీ చేసిన దాన్ని బట్టి కొంచెం బెటర్, అందరు బాగున్నారు. ఆయన కొంచెం తెలివిగల మనిషి కాబట్టి ఆయననే వస్తాడని మేము అనుకుంటున్నాం.
అయితే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బాగానే ఉంటుండే అని అంటున్నారు. అంటే దేనికి బాగా లేదని మీరు ఎలా అంటున్నారు కాంగ్రెస్?
మనకి 6 స్కీమ్స్ ఇచ్చిండు, కానీ కొన్ని కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని కొన్ని మంచిగా లేవు. ఇప్పుడు ఫస్ట్ ఫ్రీ బస్ అని పెట్టిండు, మహిళల కోసమే పెట్టిండు, కానీ అందరు అట్లా అనుకుంటలేరు కదా. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జాబ్స్ కి వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా సరే కొట్టుకోవడం జరుగుతుంది. పెట్టిండు పెట్టిండు, అదే పెట్టే విధానం ఏంది అంటే కొంచెం టికెట్ ఫీ అనేది తగ్గిస్తే బాగుంటుండే అని నేను అనుకుంటున్నా.
బస్సే కాకుండా ఆ లేడీస్కి ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. అంటే రేషన్ కార్డుకి 2500 కానీ అలాంటివి కూడా ఉన్నాయి కదా, అంటే అది ఎలా ఉంటుంది అంటున్నారు?
అంటే పెట్టిండు కానీ కొంచెం నమ్మకం అనేది కుదురుతలేదు అనమాట. ఆయన వచ్చి 6 మంత్స్ అవుతుంది, ఆల్రెడీ 4-5 మంత్స్ కంప్లీట్ అయింది, కానీ ఒక్క స్కీమ్ కూడా అప్లై చేయలే కదా.
నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలవబోతుందమ్మా?
మాకు బీఆర్ఎస్, టీఆర్ఎస్, అదే కారు గుర్తు. మేము కోరుకుంటున్నాం అదే కావాలని, మాకు ఇష్టమైంది అదే. వచ్చిన హామీలు ఇప్పుడు వచ్చిండని ఏం చేయలేరు మాకు. మాకు కేసీఆర్ ఉండగా 10 విధాల సాయం చేసిండు, మాకు ఏదైనా బాధ లేకుండా. ఇప్పుడు చాలా ప్రాబ్లంలు అవుతున్నాయి మాకు, ఎక్కడ పోయినా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు ఇచ్చిన గ్యారంటీ ఏం చేసిండు? ఆరు బా సిలిండర్ అన్నాడు, సిలిండర్ మళ్ళీ 1000 రూపాయలు ఉంది. బంపర్ ఆఫర్ అనలేడు 500 అని. ఉచితం బస్ చేసిండు, అది వెయ్యి కొట్టుకుంటుండ్రు. వచ్చిన రుణమాఫీ బి చేస్తలేడు రైతులకు. మాకు అన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఇచ్చిన ఏంది, ఏ ప్రాబ్లం బి చేస్తాను బి రైతులకు చేస్తాను బి గ్యారంటీ బి లేదు మాకు, నమ్మకం లేదు మాకు, భయపడు ఉన్నది.
రైతులకి
ఇప్పుడు మాకు అదే టీఆర్ఎస్ నుంచి మాకు అన్ని విధాల సౌకర్యం ఉంటుంది, మాకు ఏదానికైనా ఇబ్బంది ఉండకుండా. మాకు కేసీఆర్ ఉండగా ఎన్ని విధాల సౌకర్యం ఉంది, మా పిల్లలకు చదువు, మాకు హాస్పిటల్ పోతే ఏ దానికి సాయం ఉంది. ఇప్పుడు సాయం లేదు మాకు. ఇది నమ్మకం ఏముంది, గెలుస్తా నమ్మకం లేదు. టీఆర్ఎస్ ఒకటే ముఖ్యమైనది మాకు, ఈ కాంగ్రెస్ మాకు నమ్మకం లేదు. ఇది చేస్తాను గ్యారంటీ లేదు, అది కాదు పోదు, పని బి కాదు, అది వేస్ట్. మాకు కావాలని టీఆర్ఎస్, మాకు కారు గుర్తు కావాలా మాకు. అది ఏదైనా మేము చేయగలుగుతాం మాకు ఏదైనా. ఇప్పుడు మాకు గౌడ్స్లకు మాకు ఇబ్బంది పెడుతుండు, కళ్ళు అమ్ముకోకుండా బి పరిస్థితి చేస్తుండు ఇప్పుడు.
ఇప్పుడు మీరు గౌడ్సా?
ఆ గౌడ్స్ మాకు మొన్న వచ్చి డిపార్ట్మెంట్ వచ్చి మా ఇంట్లో జరుగుతున్నారు. మాకు అప్పుడు టీఆర్ఎస్ ఉండగా మాకు భయం లేకుండా, మాకు ఏదైనా ఇబ్బంది లేకుండా, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది మాకు. మేము ఎట్లా బతకగలగాల మాకు? ఇప్పుడు మా ప్రభుత్వం లేదని కదా మాకు బాధపడు. మా ప్రభుత్వం మీద మాకు కావాలి ఇప్పుడు ఇది. మాకు ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు కావాలా, మాకు అనుకున్న పనులు మాకు చేయాలా మాకు. మాది కాంగ్రెస్ మాకు ఏది కాదు, మాకు చేయగలగలేడు బి. అది అని చెప్తున్నా నేను.
అంటే కాంగ్రెస్ లో కూడా మంచి 6 గ్యారెంటీలను పెట్టారు, దాంట్లో కూడా మహిళలకు కూడా మంచి పథకాలు కూడా ఉన్నాయి కదా అమ్మ.
ఏ చేయలేడు సార్, అన్ని చెప్తున్నాడు. మహిళలకు అని చెప్తున్నాడు, ఇది అంటాడు అది అంటాడు. 2000 నెలలకు అని చెప్పాడు, 2000 బి వేస్తలేడు డబ్బులు, అదొకటి. మళ్ళీ డాటా గ్రూప్ అది బి ఏది బి చెప్తలేడు, అన్ని వేస్ట్ చేస్తున్నాడు సార్. చెప్పిన కొద్ది అన్ని వేస్ట్ వేస్ట్ అని చెప్తున్నాడు, ఏ చేయగలగలేడు, చెప్తలేడు. మాకు టీఆర్ఎస్ ఉన్నాయని మాకు సవలతు ఉంది, ఏ దానికైనా ప్రాబ్లం లేకుండా మాకు లేడీస్ కు ఎక్కడ పోయినా కానీ మేము వచ్చినాం పోయినాం చేసిండు మాకు ఇట్లా చేసి దానికి ఆపేటోళ్ళు ఎవరు లేరు మాకు కాంగ్రెస్ వాళ్ళు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ గెలుస్తుందని అంటారు.
మాకు కారు కావాలి, కారు గెలుస్తుంది సార్, మాకు కారు గెలుస్తుంది ఖచ్చితంగా వస్తుంది సార్ మా కారు. మేము ఏదైనా పోటీ కానీ కారు తెస్తాం సార్ మేము.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతుంది సార్?
పార్టీ బీజేపీ పార్టీ గెలవబోతుంది సార్. బీజేపీ.
అయితే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అండ్ గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ కూడా చేసింది. అయితే మీరు బీజేపీ గెలుస్తుందని మీరు ఎలా అంటున్నారు?
బీజేపీ అంటే కొన్ని అభివృద్ధి పనులు కానీ, కేంద్రం నుంచి నిధులు కానీ, ఏ పనులు కానీ బాగా అభివృద్ధి చెందింది సార్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంది ఏముంది సార్, బస్సు ఒకటే అమలు ఉంది ఇప్పటి వరకు. మా ఆటోలలో బతుకు రోడ్డు ఉంది, ఇప్పటి వరకు ఇంకా ఏం జరుగుతలేదు. ఇప్పటి కూడా ఆటోలలో ఏడున్నాయి బతుకులు ఆనున్నాయి. హామీలు ఇచ్చారు కదా కానీ ఏవి నెరవేరలేవు సార్. ఇప్పుడు కూడా మేము రోడ్ల మీద ఉన్నాం సార్.
అట్లాగే బీజేపీకి.
అయితే మీరు బస్సు ఫ్రీ పెట్టడం వల్ల మీకు ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. అయితే నెలకి మీకు 12,000, 15,000 ఇస్తామని అన్నారు కదా కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పటి వరకు ఏమైనా ఇచ్చారా?
ఏముంది సార్, ఇప్పటి వరకు ఇంకా ఏం ఇవ్వలే. ఆటోలలోకి ఏమి కూడా ఇవ్వలే, ఖాళీ మాటలు తప్ప ఏం చేసిన దాఖలు లేవు ఇప్పటి వరకు. లేడీస్కు బస్సు ఫ్రీ అన్నారు సార్, ఏముంది? ఏం లేదు లేడీస్ కూడా.
అయితే లేడీస్ అయితే బస్సులలో ఫ్రీగానే పోతున్నారు కదా సార్?
అది ఒకటే అమలు ఉంది సార్. అలా చెప్పిన అమలు మాత్రం అది ఒకటే అమలు నడుస్తుంది ఇప్పటికి మాత్రం, ఏది లేదు. ఏవి ఇచ్చిన హామీలు ఇంకా ఏవి కూడా నెరవేరలేరు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ. అట్లా బీజేపీకి వెళ్తే వేయాలని అనుకుంటున్నాం సార్.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి సార్, ఏ పార్టీ గెలవబోతుంది సార్?
టీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. టీఆర్ఎస్ ముందంజలో ఉంది. ఎందుకొరకంటే కాంగ్రెస్ ఎందుకు వచ్చింది అధికారంలో కంటే 6 గ్యారెంటీలు అని చెప్పి మోసపేర్చారు పబ్లిక్. కాబట్టి 6 గ్యారెంటీలు ఎలాంటిది కూడా సమస్యలు తీర్చలేదు. పబ్లిక్ అసంతృప్తి చేస్తారు కాబట్టి ఇప్పుడు గెలిచేది పార్లమెంట్లో టీఆర్ఎస్ గెలుస్తుంది. టీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా జహీరాబాద్ పార్లమెంట్లో అనిల్ కుమార్ గారు గెలవబోతుండని ఖచ్చితంగా చెప్తున్నాం.
అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అండ్ సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుందని మీరు అంత ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎందుకొరకు చెప్పగలుగుతున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వము చేసిన హామీలను అన్యాయంగా చెప్పి ఏదో మోసపెట్టి ప్రజలకు 25 నెలకు మహిళలకు నెలకు 2500 రూపాయలు కిరాయి కూరగాయలకు ఇస్తామని ఇవ్వకపోవడం, మరో ఒకటి ఇంకోటి 6 గ్యారెంట్ల గ్యాస్ సిలిండర్ కూడా ఎలాంటి స్పందన లేదు. 500 తీసుకో, ఈ కట్టుడు 1000 రూపాయలు కట్టమంటారు, 500 అకౌంట్లో వేస్తామంటారు, అవి కూడా పడతలేవు. రుణమాఫీ చెప్పిండు, రుణమాఫీ కూడా ఇప్పటికీ 2 లక్షల రుణమాఫీ కూడా కాలేదు. డిసెంబర్ 9 వరకు నేను రాగానే అధికారంలో రాగానే ఫస్ట్ తొలి సంతకం పెడతానని చెప్పిండు కాబట్టి ఇప్పటికి కూడా తొలి సంతకం పెట్టలేదు. దానివల్ల ప్రజలలో ఎలాంటి స్పందన లేదు. కాంగ్రెస్ గెలవబోదు.
అయితే రుణమాఫీ మళ్ళీ ఆగస్టులో చేస్తానని అంటున్నాడు కదా.
అది ఫస్ట్ తొలి సంతకమే నేను ప్రమాణ స్వీకారం చేయగానే 9 తారీఖే ప్రమాణ స్వీకారం చేస్తామని చేసి తొలి సంతకం పెడతాన్నప్పుడే చేయలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఏమి అసెంబ్లీ దీనికి ఏమంటారు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో మేము ముందు పోవాలని డిసెంబర్ 15 దాకా నేను మాఫ్ చేస్తానని చెప్తారు కానీ ప్రజలు నమ్మడం లేదు.
పార్లమెంట్ ఎన్నిక. Okay sir, thank you sir.